భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సమాచార హక్కు చట్టం RTI అమలు స్థితిని సమీక్షించేందుకు రాష్ట్ర సమాచార కమిషనర్లు పివి శ్రీనివాసరావు ఆదేశాలతో భూపాల్, బోరెడ్డి అయోధ్యరెడ్డి పాల్వంచ కలెక్టరేట్కు చేరుకున్నారు. జిల్లా కలెక్టరేట్ జితేష్ వి పాటిల్ వారికి స్వాగతం పలికారు. అనంతరం కమిషనర్లు వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటారు. సమాచార కమిషనర్ పివి శ్రీనివాసరావు దూరదర్శన్తో మాట్లాడుతూ RTI కమిషనర్లుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు వచ్చినట్లు తెలిపారు. పౌర సమాచార అధికారులు RTI చట్టంపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని, ప్రభుత్వ పథకాల అమలు, నిధుల వినియోగం, అవినీతి నిర్మూలన లక్ష్యంగా ఈ చట్టం అమల్లోకి వచ్చిందని వివరించారు. ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై ఆరు దేశాల్లో RTI చట్టం అమల్లో ఉందని, రాష్ట్రంలో గత పదేళ్లలో సమాచార కమిషన్ అందుబాటులో లేకపోవడంతో పద్దెనిమిది వేల కేసులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. వచ్చే నెలలో పెండింగ్ కేసులను పరిష్కరించి కొత్త దరఖాస్తులతో ముందుకు వెళ్లనున్నట్లు చెప్పారు. రెండు నెలల్లో ముప్పై శాఖల కేసులను పూర్తిగా పరిష్కరించి పెండింగ్ కేసులు లేని స్థితిని సాధిస్తామని తెలిపారు.
రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది కొంత పకడ్బందీగా అమలు కావాలి. ప్రజలందరికీ సమాచారం అందుబాటులో తేవాలి. ప్రభుత్వం లేదు అధికార యంత్రాంగం పారదర్శకంగా ఉంది అనేటువంటిది ప్రజలకు విశ్వాసం కలిగించాలి. అప్పుడే ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు, అపోహలు తొలగిపోతాయి. ఈ చట్టంలో ఇంకా ఉపయోగించుకుంటున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువనే చెప్పాలి. మరీ ముఖ్యంగా మహిళలు మన దేశంలో ఉపయోగించుకుంటున్న చాలా తక్కువ ఉండాలి. లాటిన్ అమెరికా దేశాల్లో బ్రెజిల్ కావచ్చు, ఇంకా ఇతర దేశాలు చాలా గొప్పగా దీన్ని మహిళలు కూడా RTI యాక్ట్ నమ్మ వాళ్ళు దాన్ని ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ఈ చట్టాన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలి. దయచేసి నేను కోరేది, ఎవరైనా ప్రజల కోసం మనం for the people, by the people, to the people అంటాం. ఏదైనా సరే ప్రజల కోసమే.